ఉండదు కదా, మానవులే పుట్టాల్సిన పనే ఉండదు దానికి. కాబట్టి తమ స్వరూపాంతాలు తెలుసుకునేదానికి సాధ్యం కాదంటే అది అర్థరహితం. శాస్త్రవిహితమైన వర్ణాశ్రమ విభాగ దృష్ట్యా సూచితమేని. కాబట్టి చాతుర్వర్ణ్యం మయా సృష్టం అని చెప్పినారు కదా, అవి ఎట్లా చేసినాడు? పోనే పర్టికులర్ అని చెప్పలేదు, గుణకర్మ విభాగశ అన్నారు. ఆ యొక్క గుణాలు ఇప్పుడు మనకి సుఖం కావాలంటున్నారు. భగవద్గీతలో ఏం చెప్పినారు? సుఖం కావాలనే వాళ్ళకి
స్వరూప జ్ఞానాన్ని
సత్వం సంజాయతే సుఖం, రజోకర్మణి
సంజాయితీ సత్వగుణాన్ని బట్టి సుఖం వస్తుంది.
సుఖం వస్తుందని చెప్పినారు.
రజోగుణం నుంచి
రజోకర్మణి భారత అన్నారు. సత్వగుణం వండుకోకుండా మేమేమో పని చేసి సంపాదిస్తామంటే మీరు రజోగుణంలో ఉండరా సత్వగుణంలో ఉండరా?
రజోగుణమే
మరి రజోగుణం మీకైతే సుఖం ఇస్తుంది?
కర్మల ఆసక్తి ఉన్న వాళ్ళకి
సత్వం సుఖే సంజాయతే కావాలి, ఎవరు సుఖం కావాలంటాడో సత్వగుణంలో ఉండాలా? మరి సత్వగుణం లేకోకుండా రజోగుణంలో తమో గుణంలో ఉండి మాకు సుఖం కావాలంటే మీకెట్లా దొరుకుతుందా? సులభంగా ఉంటాయి, ఏమి పెద్ద కష్టపడే పని లేదు దీంట్లో. ఈ సుఖం కావాలన్నావో దానికోసం పని చేయి. ఆ సుఖం ఎప్పుడు వస్తుంది? అది సత్వగుణం అయితే సంబంధం, అది రజోగుణం అంతా కర్మలో ప్రవర్తించేది, దానికి సుఖం గిఖం చేసే సంబంధం లేదు దానికంతా. మరి అట్లప్పుడు సుఖం కావాలంటే పని చేసుకుంటే కదా అంటే ఇంక నువ్వు ఏడుంటావు ఇప్పుడు? రజోగుణంలో ఉంటావు అంతే. మరి ఎట్లా ఉంటుంది నీకు సుఖము? అందుకే గుణకర్మ విభాగశ, ఆ గుణాలు కర్మను ప్రేరేపిస్తాయి. దానివల్ల ఆ గుణాలకు సంబంధించినటువంటిదే సుఖము, దుఃఖాలు, ఫలితాలు అన్నీ కూడా ఆ గుణత్రయ విభాగంలో 14 అధ్యాయం అంతా ఇవే చెప్పేది. ఆ సత్వగుణం యొక్క ప్రభావాలు ఏమేమి ఉంటాయి, రజోగుణం యొక్క ప్రభావాలు ఏముంటాయి, తమో గుణం యొక్క ప్రభావాలు ఏముంటాయి. ఆ గుణాలు ఉన్నాయంటే ఎవడేం తీసేసాకలేదు దాన్ని. ఆ గుణాలు తీసేసుకుంటే వేరే వేరే చెప్పుంటాయి. దానికోసమే మొట్టమొదట తామస గుణాన్ని చేయాలంటే రజోగుణాన్ని పెట్టుకోండి, మళ్ళా రజోగుణాన్ని అట్టే పెట్టుకోకుండా దానికి గెలిచాలంటే సత్వగుణాన్ని పెట్టుకోండి, తర్వాత మళ్ళా దాన్ని అంటే గుణాతీతులు కావాలప్ప అంటే సత్వాన్ని కూడా దాటిపోవాలా అని చెప్పేసి. మరి శాస్త్రాన్ని అందరూ వింటామంటారు, అందరూ చెప్తామని అంటున్నారు, కానీ గుణాలు మాత్రం ఏం పని చేస్తాయని తెలుసుకునే పని లేదా?
నడవడికే తెలిసిపోతుంది.
అవి మారే పని లేదు, నీకే తెలిసిపోతుంది కదా.
ఎట్లుండాలి
నాకు ఈ పని చేయాలి ఆ పని చేయాలంటే రజోగుణం నా మీదకి వచ్చిందిరా అనుకోను నువ్వు అంతే. వాని గురించి వీని గురించి చెడు తలంపులు వచ్చినాయంటే నాకు తామస గుణం వచ్చిందా నీవే తెలుసుకోవాలి. అవన్నీ ఇంకేం ఇంకోటి చెప్పే పని లేదు. ఇప్పుడు ఒక తూరు చెప్పినాక ఆ గుణాల లక్షణాలు నీకు ప్రకోపిస్తాంటే లేస్తుంటాయి కదా, దాన్ని బట్టి కనుక్కోవాలి నేను ఏడిపోతాను అని.
గుణం
అది వచ్చినప్పుడు దాన్ని ఖండం చేసే శక్తి రావాలి మనకంతే. ఇప్పుడు ఊరే కంటపాటు చేసినారు, అప్లికేషన్ లేదు. ఒక్కటన్నీ వచ్చు, కూడేది తీసేది దాంట్లో అప్లై చేసాక రాలేదండి. కూడేసాడు హెచ్చించేది హెచ్చించేది భాగించేది ఇది చేస్తే ఏమొస్తాయి? అట్లా అయిపోయింది మన పని అంతా కూడా. కాబట్టి అప్పుడు గుణ కర్మ ఆ విధానం బట్టి వర్ణాశ్రమ విభాగ దృష్ట్యా సూచితమేని వేదాధ్యయమునకు ద్విజులు మాత్రమే అధికారులని బోధపడును. ఆ వర్ణాశ్రమ ధర్మాల్లో ఒక్క ద్విజులకు తప్పితే మిగతా ముగ్గురికి వర్ణాల వాళ్ళకు లేదు అని ఇట్లున్నాను. ఈ విధంగా ఉన్నా వేదోక్తమైన కర్మను అంటే వేదంలో చెప్పబడినటువంటి కర్మను తమ తమ యోగ్యతానుసారంగా ఆచరించారు. అందరూ అధికారులే పెట్టారు కదా. ఇప్పుడు నీవు ఐవారు పని చేయాలని చెప్పినాడు, ఐవారు పని ఎక్కడ కొట్టేవాడిని వాడిని ఏమనాలా? ఐవారు పని లేకుండా కూడా నలుగురు పిల్లలు చెప్తాను అంటే వాడు ఐవరే. అట్లా ఆ విధంగా మారుకోవాలన్నమాట. మాకు పొజిషన్ ఇచ్చినారు, మా పేరు ఇట్లా చెప్పినారు కాబట్టి నాకే అధికారం ఉంది, పని చేయి ఉంటుంది అధికారం, పని లేకపోతే. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఏదైనా నువ్వు చూడండి, బాధ్యతతో పనిచేసే వాళ్ళు అనేది ఎక్కడో ఒక 50% కింద కనపడుతున్నాయి. 50% బాధ్యత రాహిత్యమే.
టీచర్లు కూడా వద్దు వద్దు ఎవరు లేరు.
ఎవరు టీచర్ ఎనీబడి. ఇప్పుడు టీచర్ అనేవాడు ఎట్లుండాలంటే, ఇప్పుడు క్లాస్ తీసుకోవాలంటేనే ఆ క్లాస్లో నేను ఏం చెప్పాలి అయిపోతుంది కానీ రాసుకుంటాడు ఎవరన్నా. ఏదో పండుకొని నిద్రపోయి లేసి బెల్ కొడతాను, సర్రం పోయేది, ఏదో బుక్ తెస్తాను అనేది వాళ్ళు బుద్ధి పుట్టి చెప్పొచ్చేది. అదేవిధంగా మిగతా ఆఫీసుల్లో కూడా అంటే పోయిన నుంచి ఈ పొద్దు ఫైల్స్ ఎన్ని వచ్చినాయి, దీన్ని ఎట్లా మనం డిస్పర్స్ చేయాలా, ఏం కథ వాళ్ళు ఎట్లా వచ్చింటారు, ఆ పని చేస్తాడారా? ఎవడో వాడు వచ్చినా పోతే ఇంకా 3-4 రాపో అని చెప్పేది ఇంతే. మరి ఇట్లా వాళ్ళందరికీ కూడా ఏ బాధ్యత ఉందంట వీళ్ళకి? అధికారం ఉంటే మాత్రం ఏం చేసుకోవాలా? అందుకోసమే అట్లా అధికారాన్ని ఎవరు దుర్వినియోగం చేసుకుంటాడో వానికి అధోగతులు అనేది దానికి చెప్పేది అనమాట. ఏదైనా ఒకటి వచ్చిందంటే దాని గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పోస్ట్ వచ్చిందంటే మనకి
సర్వజ్ఞులు సార్.
అవి లేకుండా పోతే చాలా బాధ్యతలు కూడా తప్పిపోతాయి. ఇప్పుడు ఎప్పుడైతే విద్యార్థులకు నువ్వు బోధ చేయాలన్నప్పుడు వచ్చిండే బాధ్యతకి ఊరే సహజంగా కూలి చేసుకునే వారి బాధ్యతకి ఏముంటాయి దీంట్లో? ఏం ఆలోచన తలకాయకి పొద్దు చేయలేకపోతే నాకు కలుపు చేయాలంటే కలుపు చేయాలా, పీకేయాలంటే పీకే, ఏదో చేసుకుంటూ పోతాడు వాడు అంతే. వానికి ఏం ట్రైనింగ్ అవసరం లేదు. ఇంకా వాడిని నిద్రపోయి కూడా పోవచ్చు టక్కని. ఈడు అట్లా. కాబట్టి ఆ బాధ్యతను విస్మరించే వాళ్ళు కూడా మానవులు పుట్టినా కూడా పశువుల కంటే హీనమే అని చెప్తుంది శాస్త్రం అది. కాబట్టి అది అరుదు. అది ఉంటే కూడా మనము ఈ తత్వాన్ని తెలుసుకునే సులభం అంటాడు. నీ యొక్క లౌకిక కర్మ ద్వారానే
కర్మ
స్వకర్మన అని చెప్తారు కదా, ఆ స్వకర్మ ద్వారానే మనం కూడా పొందొచ్చు. ఏ వేదాలు చదివే పని లేదు, ఇంకోటి చదివే పని లేదు. అయితే ఆ త్రికరణ శుద్ధి అనేది మన దగ్గర ఉంటే సరిపోతుంది అనమాట.
తమ తమ యోగ్యతానుసారం ఆచరణకు అందరూ. కానీ మనం ఇప్పుడు వేదాధ్యయమును కానీ కర్మానుష్ఠానం కానీ పరిశీలించలేదు. వేదాలు చదవాలని కర్మాన్ని ఆచరించగా చెప్తాను. వేదాంత ఉక్తమైన అధ్యాత్మ విచారమే ప్రస్తుతం ఈ గ్రంథం యొక్క విషయం. అవన్నిటి చెప్పే కదా. ఇప్పుడు నీ వ్యవహారాన్ని తెలుసుకుంటే ఏమంటే వేదాంతం యొక్క లక్ష్యం ఏమంటే నీ స్వరూపాన్ని తెలుసుకోవాలనేది ఇప్పుడు ఇక్కడ సమాచారం చెప్తుంది అనమాట. సరైన యోగ్యత గల వ్యక్తులకు ఈ విచారమున అధికారం లేదని మన శాస్త్రజ్ఞులు ఎచ్చటా తెలుపలేదు. ఈ వేదాంత విచారాన్ని తెలుసుకుంటేకి ఎవరు కూడా ఇట్లాంటివన్నీ పాయింట్లు పెట్టలేదు అనమాట. మీరు ఇట్లుంటేనే తెలుసుకోవాలా లేకపోతే లేదు అనేది అడ్డకట్లు వేయలేదు. అటు చెప్పినా అది యుక్తియుక్తము కాదు. ఎట్లయితుంది? ఏమై మీరెవరు చెప్పేదానికి మా స్వరూపాన్ని మేము తెలుసుకుంటామంటే మీరెవరు ఇక్కడ జరగదని చెప్పేదానికని కూడా మనం అడగచ్చు. కాబట్టి ఉపనిషత్తులను అధ్యయనం వాని వలన నేరుగా ఆత్మతత్వ జ్ఞానం ఆర్జింపవచ్చును. ఎవరైతే ఉపనిషత్తులు చదువుకుంటారో వాళ్ళు మనకు బోధ చేస్తే తద్వారా మనం నేర్చుకునేదానికి మనకు వీలవుతుంది. ఆసక్తి లేని వారు పురాణాదుల ద్వారా ఆత్మతత్వ జ్ఞానం పొందవచ్చును. ఇప్పుడు శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, పితృవాక్య పరిపాలకుడు, రాజ్యాన్ని పరిపాలించే ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ వేదాంతం ఏం చదవాలేమి? ఆయన యొక్క గుణాలు చూసుకుంటే కూడా పురాణం యొక్క చెప్పేటువంటి చేసుకుంటే కూడా తెలుసుకోవచ్చు అనమాట. అది అశక్యమైన సో ఆ పురాణాలు తెలుసుకుంటే కూడా అర్థం కాదన్నట్లయితే దేశ భాషా గ్రంథముల సహాయమున అధ్యాత్మ విద్యను ఆర్జింప అవకాశం కలదు. అధ్యాత్మ విచారము అనుభవమున పర్యవసానముందునట్టుగాన అనుభవ సమ్మతంగా వినర్పగల విచారమనర్పగల శక్తియు ఉత్కటేచ్ఛయు అత్యవసరమును గ్రహింపవలేను. కాబట్టి ఇది అనుభవం అనేది ఎవరు తెచ్చిచ్చేది కాదు, గురువు కానీ శాస్త్రం కానీ. అందరి స్వరూపం అనుభవ స్వరూపం ఉంది. ఆ అనుభవ స్వరూపానికి పొందుపరుచుకునేది కావాల, వ్యవహారాన్ని దానికి పొందుపరుచుకోవాలి. ఇప్పుడు నాకు కష్టం వచ్చింది అంటాడు, ఎందుకు వచ్చింది నీకు కష్టం? వాడు ఎవడో నాకు చేసినట్టు వాడికి చేసే అవసరం ఏమొచ్చింది నీకు? వాడు ఎందుకు చేస్తాడు నీకు? వానికి నీ కష్టాన్ని క్రియేట్ చేసే శక్తి వానికి ఉంటుందే. అట్లుంటే వాడు అందరినీ కష్టపెట్టిండొచ్చు, వాడు కూడా అవసరపడతాడు కదా. మరి దీనికి కారణం ఏముంటుంది అంటే ఎవడెవడ చేస్తాడో అంటే నిమిత్తం అంటుంది అంటే శాస్త్రం. నీ యొక్క వెనక జన్మలో చేసిన ఫలం ఉంటుంది చూడు, దానికి వాళ్ళ నిమిత్తంగా వచ్చి చేస్తాంటారు ఇంతేగాని వాళ్ళకేం దాని మీద స్వాతంత్రం లేదు. నీ కర్మయే నీకు అనుకూల అనుకూలాలు కలిగేసి నీ కర్మయే. కాబట్టి దాన్ని ఆచరించే దాంట్లోనే మనం ఉండాలి. అంటే ఇతరులను దండించేది కానీ ఇతరుల మీద నింద మోపేది కానీ ఇట్లా విషయాలు చేయకూడదు.
అదే
అది వ్యవహార దృష్టి జరిగి అట్లే కానొచ్చేది. ఎందుకు విచారం లేనందువలన.
విచారం ఉన్నాడు అనుకుంటాడు, అవును నాకు దుఃఖం వచ్చిందంటే ఎప్పుడో నీకేం తెలిసే రావాల్సిన పని లేదు, అది వెనక జన్మలోనైనా చేసిండొచ్చు, ఈ జన్మలోనైనా చేసిండొచ్చు, వచ్చింది అదే అనిపించాలంతే. ఎందుకు జన్మెత్తిండేదానికి నువ్వు పుణ్యపాపాల ఫలం అనిపించాకే కదా నువ్వు వచ్చిండేది ఇక్కడ. కాబట్టి ఇప్పుడు పాపం ఫలం వచ్చింది కాబట్టి కష్టం వచ్చింటుంది, సుఖం వచ్చిందంటే పుణ్యఫలం వచ్చింటుంది. ఇంతే.
అనుభవించి
దాంట్లో కొత్తగా ఏంటి ఉండే కొత్తగా చేసేది వాడి మీద ఈయన మీద చెప్పే పని ఏమి ఉండదు, ఎవరి మీద చెప్పే పని లేదు ఇక్కడ. ఆ శక్తి రావాలన్నమాట అది ఇతరులను. అందుకే మనం ఇతరుల గురించి మాట్లాడకూడదని చెప్పి దీంట్లోనే చెప్పేది.
వాళ్ళు తింటా అంటామే వాళ్ళు.
అదే అది వేస్ట్, అది వేస్ట్.
మా నుంచి నాకు నష్టం జరిగింది.
తెలియజేసే పని. ఇప్పుడు ఎవరికి స్వతంత్రం
ఆయన చేతులు లేదు అంటారు.
మనం ఇది మాత్రం ఎట్లొచ్చా ఈ చేసే పని అంతా
నేను చేస్తాను సార్.
అదొక్కటే నేను చెప్పేది. అదే కదా, మనం ఏదైనా జరగాలంటే మీ శక్తి, మన శక్తి ఏమేమి లేదు. మంచి చేసినామన్నా ఆయన శక్తిలోనే రావాల, చెడు జరిగినా కూడా ఆయన శక్తిలోనే ఉంటుంది.
కర్తలు మనం.
కర్త నువ్వైతావంటే చెప్తే కదా ఇదే కర్త. కర్త అంటే ఎట్లా, నువ్వు స్వతంత్రంగా చేసేవాడా? ఇప్పుడు కారు పోతుందంటే స్వతంత్రంగా పోతుంది, డ్రైవర్ నడిపే పోతుంది. కాబట్టి నీ కర్మ ప్రభావం ఏముందో అది నడుస్తుంది అంతే. నేను అనేదానికి లేదు నీకు అధికారం. నేనే అనే అధికారం అంటే నువ్వు అన్ని సరి చేసుకోవాలా, మళ్ళీ దాంట్లో ఏం ముల్లది పెట్టకూడదు. కొన్ని సరిపోతాయి, కొన్ని సరిపోయలేదు, కొన్ని దానికి నేనే కారణం, కొన్ని దానికి వాళ్ళ కారణం, ఇంట్లో వాళ్ళని వాళ్ళని బయట వాళ్ళని చూపించకూడదు అట్లా. అదే కర్తృత్వం అనేది దాన్ని తీసేయాలి. ఇదంతా భగవంతు నిర్ణయం. ఇది ఎప్పుడు అజ్ఞానం దృష్టిలో చెప్పేది ఇదంతా. ఇప్పుడు విజ్ఞానం దృష్టిలో చెప్పే విషయం కాదు ఇదంతా. ఎవడైతే వ్యవహారం సత్యము, ప్రపంచం సత్యమైన వాళ్ళకి ఇదంతా. పరమాత్మ స్వరూపంలో ఈ సమాచారాలే లేవు కదా, పుట్టుకే లేకపోతే ఇంక చెప్పేది. వేదాంత అధికారులకు అవశ్యమైన సాధన చతుష్టయము అంటే ఒక పని చేయాలంటే ఏదో ఒకటి ఉండాల. ఇప్పుడు ఏ పని చేయాలన్నా కూడా దేన్నో దాన్ని ఆశ్రయించి దానికి సాధనాలు ఉంటేనే మనం పని చేసేకపోతాం. అంటే దీనికి కూడా ఈ సాధన చతుష్టయం అనేది చాలా ముఖ్యము. ఈ దర్శనమున తెలబడిన విషయం ఏదని కుతూహలార్థం చదువారు అధికారులు కాదు. బుక్ తీసుకొని ఏమేమి చెప్పినారు తట్టుకో చూస్తాం ఒక మాట దీంట్లో ఏం చెప్పినారు అనే వాళ్ళు వేదాంత బుక్కులు పట్టుకుంటే వాళ్ళేం అధికారులు కాదు. భగవద్గీత చదవచ్చు, ఉపనిషత్తులు చదవచ్చు, ఏం రాసినారో అనేది కాదు కావాల్సిండేది. అది మన స్వరూపాన్ని తెలియజేసే గ్రంథం అని పట్టుకొని చదివితే దాని ప్రయోజనం ఉంటుంది. పొద్దుపోక మేము ఏమో ఆంధ్రప్రదేశ్ అంటే పొద్దుపోలేదు దాన్ని చదువుతా అంటామంటారు చూడండి, అర్థం కాదు ఇట్లా చెయ్యి. ఇందు చెప్పబడిన పరమార్థ స్వరూపం తెలుసుకునియే తీరవలనని ఉత్కటేచ్ఛగల వారే నిజమైన అధికారులు. ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేసినట్లయితే మన స్వరూపం తెలియబడుతుంది కాబట్టి దాన్ని తెలుసుకుంటేకే నేను దాన్ని చదువుతాను అంటే అప్పుడు అధికారత్వం వస్తుంది. వారిని ముముక్షువులని వేదాంతులందరూ. కాబట్టి వాళ్ళు మోక్షమే కావాలని ఇచ్చగలవారు కాబట్టి వాళ్ళకు ముముక్షులు అనేటువంటి పేరు వస్తుంది. ఈ లోకమున మనం అనుభవించున్న సకల అనర్థములకు చూడండి, ఒకటే మాటే, మీకేమేమి అనర్థాలు ఉన్నాయంటే లెక్కేసుకోండి దాంట్లో. ఇది అది అనర్థండి, అన్నీ అనర్థం అంటే దుఃఖమే కారణం. యా అనర్థానికైనా దుఃఖమే కారణంగా ఉంటుంది కాబట్టి దాన్ని అన్నిటికీ కూడా పరమాత్మ యొక్క అజ్ఞానమే కారణమనియో సత్య వస్తువును గుర్తించినటువంటిదే కారణం, అంతే. మిగతాది ఏం లేదు. మాకు కష్టాలు వచ్చినాయి, దుఃఖాలు వస్తాయి అని మీరు అనుకున్నట్లయితే మీ స్వరూపాన్ని మీరు తెలుసుకోలేదనేది ఒక్కటే గుర్తు అన్నమాట. పరమార్థం నెరుగుడయ్యే తద్విముక్తికి మార్గం అని విశ్వించిన వారే వేదాంత తత్వం సాదరంగా విచారం అనర్పగలరు. కాబట్టి మరి విచారం చేయనని కష్టాలు ఉన్నాయి. ఈ మరి కష్టాలు పోగొట్టుకోవాలంటే ఏం చేయాలా? విచారం చేయాలంతే. కష్టాలు పోవాలంటే ఎవరిని ఆశ్రయిస్తామనే క్వశ్చన్ లేదు ఇక్కడ. ఆ కష్టాలని నీకు భౌతికంగా జాగ్రత్త అవస్థలో చేయొచ్చు, స్వప్నావస్థలో కూడా అట్లే చేసే వాళ్ళే ఉంటారు. అట్లాంటివన్నీ ఆడికి పని అయిపోతుంది, మళ్ళీ మేల్కొనే తప్పదు, స్వప్నాలు చేస్తే తప్పదు, మళ్ళీ కష్టాలు ఉండేది ఎప్పుడు తప్పించుకుంటారు మీరు? అందుకే నిద్రలో ఉన్నప్పుడు తప్పించుకుంటారు అని అర్థం అంతవరకు. అదే ఎప్పుడు ఉండదు కదా మీ వ్యవహార దృష్టిలో చూస్తే. దాన్ని గుర్తించింటే అది ఎప్పుడు అన్ని అవస్థల్లో అన్ని అవస్థలకి అదే ఆధారము, అది తప్పితే రెండవది లేదు అని మీ స్వరూపం నిలబట్టే ఇప్పుడు ఛాన్స్ పోయినట్లే. ఇంకా అది కూడా పరమార్థం అన్నది ఒకటి నిజముగా ఉన్నచో అందుకై దేనినైనాను త్యజింపగలనను వైరాగ్యము జిజ్ఞాసులను తప్పక ఉండవలెను. ఉందంట ఒకటి ఎట్లా నిత్యానందంతో కూడినటువంటిది సత్యమైన వస్తువు ఒకటి ఉందనే దానికి అనేది ఎవరికైతే దృఢం ఉంటుందో అట్లా వాళ్ళు దీనికి తయారై దాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస వాళ్ళకి మాత్రం కలుగుతుంది. మిగతా వాళ్ళందరికీ ఇండ్లుండాయి, భూములు ఉన్నాయి, ఈ సత్యం ఇచ్చిపెట్టి దాన్ని అలా కనపడుకోకుండా దాంట్లో సత్యం ఉందంటే ఎట్టప్ప అంటే వాళ్ళకేం పనికి వస్తుంది ఇది? అందుకే ప్రతి ఒక్కరికి ఆ సత్యము అనే దాని యొక్క ఏమంటారు దాన్ని, ఆ సిద్ధాంతం సత్యం అనే దానికి ఏమి పదం మాట్లాడారు అందరూ, సత్యమే పలకల్లా సత్యమే అని అంటున్నారు. సత్యం అనే దానికి అర్థమేమి? అది తెలిస్తే చాలు, ఇంకా ఏం మాట్లాడే పని లేదు. మిగతాదంతా కూడా అసత్యం అయిపోతుంది. సత్య వస్తువు పరమాత్మ స్వరూపం తప్పితే ఇంక ఏది లేదంటే ఇంకంతా అసత్యమే కదా. ఇంక దానికి తనలాడే పని ఏముంటుంది అసత్యం అని బోధపడినాక? అందరూ మాట్లాడతారు, మరి చెప్పే వాళ్ళు అది చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. అయితే అసత్య వస్తువులకి అందరూ పాకలాడుతున్నారు. ఏ ఆ స్వామి దగ్గరికి ఏంటి పోయిండోపా అంటే అటు పోతే ఏంటంటే దొరుకుతుందని పోయినామప్ప, వాళ్ళు ఏమో మీరేం పోజేసినట్టు వాళ్ళు ఏమని ఇచ్చి తీసుకుంటామప్ప అని వాళ్ళు చెప్తున్నారు. ఇంతే.
పరస్పర సహకారం యాదానికి అసత్యానికి, సత్యానికి ఏమి పరస్పర ఇది లేదు.
సహాయం.
అంటే నీవు సత్యమే నేను సత్యమేగా, స్వీకరించేది ఇచ్చేది తీసుకునేది ఏంటంటే దాంట్లో పరమాత్మే సత్యం అంతే. ఇచ్చి పుచ్చుకునేదంతా అసత్య వ్యవహారం. మరి ఇప్పుడు మన వ్యవహారం అంతా తినేవాళ్ళు చెప్పేవాళ్ళు అందులో అసత్యం ఉందా సత్యం ఉందంటారు ఇప్పుడు? కాకపోతే నువ్వు అన్నట్ల అరే మేము అన్నం పెడితే అది కూడా అవన్నీ అట్లాంటివి కాదు మాట్లాడాల్సిండేది. అవి దానికంటూ శాస్త్రానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి కదా. బ్రతకాలంటే కనీసం అన్నం తినాల్సిందే, నీళ్ళు తాగాల్సిందే, గాలి ఆడాల్సిందే. అయితే ఈ బతకాలని ఎందుకు కోరుకుంటున్నావు? దాన్ని తెలుసుకుంటానంటే అప్పుడు బ్రతికేతో ప్రయోజనం ఉంది. లేకపోతే తినేదానికే బతుకుతామంటే ఏం ప్రయోజనం ఉండదు దానికి.
తిన్నదాన్ని ఇంకా అంత వాళ్ళే
అట్ట శాస్త్రంలో విహిత కర్మ అంటే చెప్తా ఇట్టే చెప్పేదనమాట. దానికి ఇంత మితాచారంగా మన వ్యవహారం ఉంటే పర్వాలేదు. అంతా మంది అతి ఇది ఉందన్నమాట. ఏదైనా త్యజింపగలను. విషయాసక్తులకు ఎన్నటికీ ఈ విచారమును ప్రవృత్తి కలగజాలదు. అంటే ఎన్ని జన్మలన్నా చేయండి, ఏమన్నా చేయండి, నేను దేహము నాకు ఇది కావాలా అనే భావం ఉందంటే ఇంకా అయిపోయింది మీకు, ఛాన్స్ నో ఛాన్స్. మరి దేహం కూడా ప్రతీతి పెట్టుకోవాలి, ఏం తప్పలేదు. ఉన్నట్టు కనపడుతుంది, ఏదో ఉన్నట్టు దానికి ఇంత ఆహారం వేయాలి అంతే, ఆ విధంగా పెట్టుకుని అధ్యయనం చేయాలన్నమాట. ఎందుకంటే ఇది లేకుండా విచారమే జరగదు కదా. విచారం జరగాలంటే ఇది ఉండాల్సిందే కదా. అంతే, దానికి ఎంత కావాలో అంత మాత్రమే పెట్టుకొని చేసేది ఉండాలన్నమాట. పరమార్థమే శాశ్వత పదార్థమనియు మూడు నాళ్ల ముచ్చటైన లౌకిక భోగములకై దానిని త్యజించుట సమంజసం కాదని వివేకము వైరాగ్యమునకు సహకరించును. కాబట్టి ఏమప్పా ఇదంతా ఇడిచిపెడితే ఎట్లా? అయితే మనం ఏం చేస్తాము, దీనికోసం దాన్ని అంతా ఇడిచిపెట్టినాం, సత్య వస్తువును వదిలినాము, దానికి ఏమాత్రం కూడా ప్రయత్నం అనేది కొంచెం కూడా లేదు. ఏమన్నా మాట్లాడు, ఎందుకు రాలేదు అంటే ఇంకో పని ఉండి అంటావు, దీని పని చెప్తావే కానీ నీ స్వరూపానికి ఏమి ఎవరు ప్రయత్నం చేయరు. చేస్తాడారు చెప్పండి?
లేచింది మొదలు ఇదే, నిద్రించే వరకు ఇదే.
యాదన అదేమి అంతోటి ఏమో ఉండే పని లేదు దానికి.
ఖాళీ ఉండకూడదు తప్ప ఏదో ఒక పని చేయాలా. ఊరుకుంటారు. మళ్ళీ ఆడు కూడా.
ఏం చేసినా నువ్వు ఖాళీగా ఉండకూడదు, పని చేయాలి. పరమాత్మ పని చేసే ఒప్పుకో, పర్వాలేదు, దాన్నే వద్దాం శాస్త్రము. నీ పనికి పెట్టుకుంటాడవే పరమాత్మను గురించి దానికోసం పని చేస్తాడామంటే ఏం తొందర ఏం రాదు దాంట్లో. మన దేహానికోసము దానికి సంబంధించిన దానికోసం కదా చేసేపోతాడు ఇప్పుడు. అందుకోసమే మనకి తత్వం బోధపడదంటే మీరు ప్రయత్నం చేస్తాడారా? చేస్తాడా? ఎంత మాత్రము వ్యవహారానికి ఇచ్చినంత ప్రయత్నం దీనికి ఇచ్చినారా?
మరి ఇచ్చింది ఇప్పుడు రామకృష్ణ పరమహంస వాళ్ళందరూ రాయరు కదా వాళ్ళు. 4 దినాలన్నా ఉండాలంటే అది లేదు, అది చెప్పు. వచ్చినారు పాపము 4 దినాలు బిగినింగ్ అయ్యి ఎండ్ అయ్యే వరకు ఉండాలి కదా. మీకు అక్కడ ఏమైనా కూడా అసౌకర్యాలు ఏమైనా ఉంటే ఏది ఏ దానికైనా పొద్దున్న లేచిన నుంచి స్నానాలు చేసే కొడుకు నీళ్లు, టిఫిన్ కాఫీలు, భోజనాలు, మధ్య మధ్యలో బోధ. మీకేం బాధ, ఏం బాధ ఉందని చెప్పండి, నేను అడుగుతాను ఒకటి.
వల్ల
అదే అదే చెప్తా. అందుకే మనకి ఆసక్తి ఇక్కడ ఉంది కాబట్టి అది దక్కేది కష్టము చెప్తాను అట్లా. అది యాదేమైతేనేమో ఇప్పుడు అసత్యమనే తెలిసినాక సత్య వస్తువే ఉండేది పరమాత్మ, అది అందరి స్వరూపము. ఆ స్వరూపంలో నిలబడితే అయిపోయాయి కదా. ఈ దీంతో నుంచి నువ్వు ఏం నిలబడాలని చేస్తాడా ఊని?
అట్లా
ఏం శాశ్వతం ఉంది నీకు నీ దాంట్లో, నీ దేహంతో?
దీంతోనే ప్రయోజనం కనపడుతుంది.
చెప్పు, ప్రయోజనం చెప్పు. సంపాదిస్తుంది సస్తి, ఏం ప్రయోజనం వచ్చింది నీకు? ఇది నీకు ఉత్తమ గతికి ఏమైనా ప్రయోజనం అయిందే?
కూడా
పాస్ ప్రిస్టేజ్ అంటారు చూడు దాన్ని. ఏ మాత్రం కూడా పనికి వచ్చేటట్లు ఉంటే పెట్టుకోవాల్సిందేలే. ఏ మాత్రం పనికిరాదు కదా వ్యవహారం, అంత ఆతీరుగా ఉండి చేస్తాడు. వ్యవహారం వ్యవహారం చెప్పాలి. ఎందుకంటే ఆకలినప్పుడు బూతినేది ఇట్లా ఏదైనా ఉంటుంది, అది ఎట్లా వస్తుంది అని నువ్వు అది అడగా, దా మాట కూడా అడగాల్సిన పని లేదంటాను. సృష్టిలో ఎన్నో వస్తువులు, ఎన్నో జంతువులు ఉంటాయి. యావి మీ అక్కట్లే లేచిన తల్లాడుకుంటూ కూర్చోలే అవన్నీ. ఆకలినప్పుడు పోతుంటే ఏదైనా దొరికితే తింటాయి, లేకపోతే నీళ్ళు దొరికితే నీళ్ళు తాగితే లేకపోతే ఉంటాయి. పక్షులు మరి మీరు పొలాయిలు గిలాయలు అన్ని కట్టించుకొని మాకు నీళ్ళు లేవంటున్నారు, మరి దానికి ఎక్కడి నుంచి వచ్చేటాయి నీళ్ళు? అవి మీ ఊర్లోనే ఉన్నాయి, అవునా లేదా? పక్షులు క్రిములు కీటకాలు వాటికి ఎక్కడి నుంచి వచ్చాయండి మరి? మాకు నీటి ఎద్దడి ఉంది అంటున్నారు, దానికి ఎక్కడికి పోయింది? ఏంది మీరే మీకు మాకు దొరకలేదు అంటున్నారు, దానికి ఎక్కడ దొరుకుతాయి? ఏం ప్రయత్నం చేస్తాడు అవి అంటే ఇప్పుడు ఒకవేళ చేసినాయంటే మీరు కూడా దాంట్లో కట్ చేసి సచ్చేవాళ్ళే కదా అని పోయిన అట్లనే లాస్ట్ రండి.
దీనికి శ్రేష్టమైన నీళ్ళు కావాలి.
ఇంకా ఆ నీళ్ళకి ఆ బూకే తనలాడి చస్తాడు అబ్బా అంటే ఆ దానికి జరుగుతుంది, మీకు జరుగుతుంది.
అట్లా అనుకున్నా నాకు దీనికి
నీ విశేషమేమి ఇక్కడ దానికే దాంట్లో శిలాంతరాల మందలి కప్పను భరించి దయామయుడైన ఈశ్వరుడు నన్ను కాపాడకుండా అనే ధైర్యం రావాలా. రాతిలో ఉండే కప్పకి గాలి లేదు, బయటకు వచ్చేకి లేదు, నీళ్లు ఇవన్నీ అటు వచ్చే కప్పుకు పడి అవి ఉంటేనే అది బతికేది. ఎట్లా బతికాడు అది? అది నీతి రాసినారు ఆ పదం. అంత ధైర్యం ఉండాలన్నమాట. దానికి ఉదాహరణంగా మేము ఏడ చూడలేదంటే మనకు అమర్చిన దక్కన్లో చూపిస్తారు కదా.
దానికి కరెక్ట్గా చూపిస్తాడు కదా దానికి పాయింట్ అట్లా. కాబట్టి నీ ఊహ అట్లుంది. ఇప్పుడు అతను మిగతా వాళ్ళందరూ ఆ విగ్రహం బాగుంది అంటానే ఇతను వండుకోరే ఇటు ఫాల్ట్ ఉందని చెప్పినాడు అనమాట. ఎట్లా కనపడే అతనికి? మీకు అందరు కనపడింది. ఆ వివేకం ఉంది అతని దగ్గర, కనిపెట్టే వివేకం ఉంది, కనిపెట్టినాడు. ఎట్లయితుందంటే చూడండి అట్లా గంధం పోయండి అంటాడు, అది చెమ్మ అవుతుంది. పగలు కొట్టంటే దాంట్లో పగలు కొడితే కప్పు ఉంది, జీవంతో కూడా కప్పు ఉంది. మరి ఎట్లా కనిపెట్టినాడు అతడు? మిగతా వాళ్ళందరికీ వాళ్ళ ఆయన అంత పెద్ద శిల్పి అయితే కూడా వాళ్ళ ఆయనకి తెలియదు, ఆయన కూడా కనిపెడతాడు ఇట్లా. కాబట్టి సృష్టికర్త అయినటువంటి భగవంతుడు తన యొక్క సృష్టిని కాపాడుకుంటే అది అతనికి తెలుసు, కానీ నీకెట్లా తెలుస్తుంది? దానికి ఏ టైంకి ఏమి చేయాలా, ఏం పని చేయించుకోవాలని ఆయనకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది దానికథ? నీవు దాంట్లో ఉండవు కాబట్టి అద్భాగంలో ఉండవు కాబట్టి నువ్వు చేయాలి అంతే పని. అంతవరకే మన కర్తవ్యము. ఆ విధంగా ఎప్పుడైతే మనం తయారవుతామో తత్వం కూడా బోధపడే సులువవుతుంది అనమాట. కాబట్టి మూడు నాళ్ళ ముచ్చటైన లౌకిక భోగములకై దాని తెలుసు సమస్య కాదను. కాబట్టి ఈ తత్వాన్ని తెలుసుకునేది ఏదో మూడు నాలుగు బతికేదానికంటే ఇప్పుడు ఈ పని పోతే అయిపోతుంది తప్ప అనే దానికి అవసరం. దీన్ని మేము విడిచిపెడతామంటే అది విడిచిపెట్టుకోకున్నటువంటి వైరాగ్యము, వివేకము, అదే ఆ రెండు పదాలు ఏడు వచ్చేది అట్లా. సాధన వివేకము వైరాగ్యమునకు సహకరించును. అదే వైరాగ్యం రావాలంటే ఈ వివేకం ఉంటేనే వచ్చేది. ఇంతేగాక పరమార్థం ఎరిగే తీరవలైన ఉత్కృష్టత గల వారికి శమము, అంతరేంద్రియ నిగ్రహము, మన మనస్సుని నిగ్రహించుకునేది, దమము, బాహ్యేంద్రియ నిగ్రహము, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు నిగ్రహించుకోవడం, ఉపరతి ఇతర కార్యములను వదిలి ఈ విచారమునే ముఖ్య వృత్తిగా ఉంచుకొనుట. మిగతా వ్యవహారాన్ని పెట్టి ఇదే మాకు ప్రయోజనము, మిగతా వ్యవహారాలు అయితే ఇప్పుడు ఎట్లా మాకు ప్రయోజనం అంటున్నారో.